మల్టీ విలేజ్ స్కీమ్ పనులు ప్రారంభం. భూమి పూజ చేసిన టిడిపి మండల కన్వీనర్, టిడిపి నాయకులు. గోనెగండ్ల మండల పరిధిలోని గాజుదిన్నె ప్రాజెక్టు నుంచి 14 గ్రామాలకు త్రాగునీరు అందించాలనే లక్ష్యంతో 19 కోట్ల 40 లక్షల వ్యయముతో పనులు మంజూరయ్యాయి. వాటిని ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ bvjayanageshwarreddy ఆదేశాల మేరకు టిడిపి మండల కన్వీనర్ నజీర్ సాహెబ్, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో గురువారం భూమి పూజ కార్యక్రమం చేపట్టి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా నాయకులు నజీర్ సాహెబ్, బడే సాహెబ్, బీజేపీ పార్టీ నాయకులు రవికుమార్ నాయుడు, జనసేన పార్టీ నాయకులు గానిగే బాషా మాట్లాడుతూ ఎమ్మెల్యేగా గెలిచిన bvjayanageshwarreddy 40 రోజుల్లోనే అభివృద్ధిని పరుగులు పెట్టిస్తున్నారన్నారు. ఈ పనులు పూర్తయితే 14 గ్రామాలకు త్రాగునీటి కష్టాలు తొలగుతాయన్నారు. అంతేకాక ఈ ప్రాజెక్ట్ తమ పరిధిలో ఉన్నప్పటికీ ప్రాజెక్ట్ ఫలాలు మాత్రం ఇతరులకు అందేవని, నీళ్లు అందేవి కాదన్నారు. జయనాగేశ్వరరెడ్డి చొరవతో రాబోయే రోజుల్లో మండలంలోని అన్ని గ్రామాలకు త్రాగు సాగునీరు అందేలా చర్యలు చేపడతారన్నారు. ఈ కార్యక్రమంలో Telugu Desam party, Janasena party, BJP party నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనకు మల్టీ విలేజ్ స్కీమ్ ద్వారా మనకు గాజుల దిన్నె అండ్ 14 అదర్ హ్యాబిటేషన్స్ అని 19.5 క్రోర్స్ శాంక్షన్ కావడం జరిగింది జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో భాగంగా. దానికి సంబంధించి ఆ వర్క్ మనకు ఈరోజు గ్రౌండింగ్ అవడం జరుగుతుంది. ఇక్కడ గాజుల దిన్నె ప్రాజెక్టులో మనకు 6 మీటర్ డయాతో ఇంటేక్ వెల్ కడుతున్నాము, రా వాటర్ కలెక్షన్ వెల్ అంటాము. దీని తర్వాత మనకు ఫిల్టర్ బెడ్లు, తర్వాత పైప్ లైన్ వర్క్ కంటిన్యూషన్ జరుగుతుంది. దీనికి మనకు అగ్రిమెంట్ టైం వచ్చి 1.5 ఇయర్ ఉంది. ఆల్రెడీ 3 మంత్స్ అయింది మనకు. నెక్స్ట్ 1.5 1 ఇయర్ 3 మంత్స్లో ఈ ప్రాజెక్టు కంప్లీట్ చేయడానికి మ్యాక్సిమం కృషి చేస్తాం. Thank you అండి.
పేరు హోదా.
నేను ఆర్డబ్ల్యూఎస్ఐ శ్రీనివాసరెడ్డి అండి.
జయనాగేశ్వరరెడ్డి గెలిచిన నెలన్నర లోపే ఈ పనిని మొదలుపెట్టినాడంటే మీరు అర్థం చేసుకోండి. కాబట్టి పని చేసే వ్యక్తి ఎక్కడన్నా ఉన్నాడంటే ఒక జయనాగేశ్వరరెడ్డి. కాబట్టి ఈ గ్రామాలను అన్నింటినీ సస్యశ్యామలం చేయడానికి జయనాగేశ్వరరెడ్డి కంకణం కట్టుకున్నాడు. కాబట్టి ఈ కార్యక్రమం ఈ రోజుతో మొదలైంది. నా పేరు నజీర్ సాహెబ్, మండల కన్వీనర్, గోనెగండ్ల.
వచ్చిన తర్వాత దాన్ని ఆపేసింది, రివర్స్ టెండరింగ్, రివర్స్ టెండరింగ్ అని కేసి. అది అంతా అనవసరమైన పనులు చేసి ఆయన రివర్స్ టెండరింగ్ చేసి చేసి దాన్ని ముగియలేకపోయారు. లాస్ట్కి తెచ్చి యావో మూడు గ్రామాలను తెచ్చి దీన్ని అనుసంధానం చేసినారు. అసలు ఆయన చేసింది ఏమున్నది, వచ్చాడు ఏదో ఒక దిమ్మె కట్టే బొమ్మను పెట్టుకునే ఆయన అంతే, అంతవరకే. కానీ వైఎస్ఆర్ పార్టీ చేసింది అంటూ ఏం లేదు. అది ఈరోజు 13 గ్రామాలకి అప్పట్లో 19, అప్పుడు 13 కోట్ల 50 లక్షలు శాంక్షన్ చేసినాడు. తర్వాత ఈ 3 గ్రామాలు కలిపినాక మిగతాది ఇప్పటికి 19 కోట్ల 50 లక్షలకి ఈరోజు ప్రారంభమైంది. ఇప్పుడు జగన్నాథ్ రెడ్డి గారు 40 రోజులైంది ఆయన గెలిచి, ముందు దీన్నే స్టార్ట్ చేయడం.
ఒక పెద్ద ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఈ మండలం కింద ఉన్నటువంటి గ్రామాలకు తాగునీటి సమస్య ఎన్నో ఏళ్ళ నుంచి తీవ్రంగా వేధిస్తుంది. ఈ మండలంలో ప్రాజెక్ట్ ఉన్నప్పటికీ ఎప్పుడు కూడా ఈ ప్రాజెక్ట్ నుంచి నీళ్లు సౌకర్యం మనకి ఎప్పుడు కల్పించలేదు. ఈ జల్ జీవన్ స్కీమ్ కింద 19 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. సంవత్సరం లోపు ఈ తాగునీటి సమస్య తీర్చాలని చెప్పి ప్రభుత్వము టార్గెట్ పెట్టుకుంది. కాబట్టి కాంట్రాక్టర్ గారు త్వరగా పూర్తి చేసి ప్రభుత్వానికి మంచి పేరు తేవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జై జనసేన.
మీ పేరు?
గ్రామాల్లో తినేమి త్రాగునీటి సౌకర్యాలు సరిగా లేక మెదడు వాపు రోగాలు బారిన పడి తీవ్రంగా చిన్న పిల్లల కాడి నుంచి ప్రాణాలు కోల్పోతున్నారు. దీనిని ఈ యొక్క మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ యొక్క గ్రామీణ నీటి సరఫరా విషయం అయితేనేమి, పంచాయతీరాజ్ విషయం అయితేనేమి క్షుణ్ణంగా పరిశీలించుకొని ఈ యొక్క గ్రామాల్లో నెలకొంటున్న త్రాగునీటి సమస్యల్ని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నారు. అదేవిధంగా జయనాగేశ్వరరెడ్డి గారి సారథ్యంలో ఈ యొక్క 5 ఏళ్లలో ఈ అభివృద్ధి పరుగులు పెట్టించి ప్రజా సమస్యలు ఎక్కడున్నా పరిష్కరించే దిశగా కృషి చేయుటకు ఈ యొక్క ఉమ్మడి ఎన్డీఏ కూటమి మిత్రులంతా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. నా పేరు గానియా భాష, జనసేన పార్టీ నియోజకవర్గ media incharge.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి gonegandlanews.